ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి పన్నెండవ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
సభాయే నమః. నిన్న సాయంకాలం వరకు ఈ ప్రాంగణంలో ఆధ్యాత్మిక ప్రవచనం జరిగింది కాబట్టి నన్ను నేను పరిచయం చేసుకోవలసిన అవసరం కలగలేదు. కానీ మీరు పిల్లలు, మీకు నాతో పరిచయం ఉండి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. నేనెవరో తెలియకుండా కార్యక్రమాన్ని ప్రారంభించడం మర్యాద కాదు కాబట్టి నా గురించి నేను పరిచయం చేసుకునే ప్రయత్నం చేస్తాను. నా పేరు చాగంటి కోటేశ్వరరావు. నేను ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తూ ఉంటాను, కానీ యథార్థానికి అది నా వృత్తి కాదు. నేను బీకామ్ చదువుకున్నాను, post graduate diploma in industrial relations personnel management చేశాను. ఆ తర్వాత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు సేవ చేసి అసిస్టెంట్ మేనేజర్ డిపోగా అందులో పదవీ విరమణ చేశాను. నేను పనిచేసినటువంటి సంస్థలో ఎప్పుడూ ఇంగ్లీష్లోనే పనిచేయవలసిన అవసరం ఉన్న కారణం చేత, నేను ఆంగ్లంలో చదువుకున్న కారణం చేత నాకు ఆంగ్ల భాషతోటి పరిచయం ఉంది. నేను గురువు గారిని సేవించి నేర్చుకున్న కారణం చేత సంస్కృత భాష, తెలుగు భాష, రామాయణ భారత భాగవతాది గ్రంథాలతోటి పరిచయం ఉంది. సర్వసాధారణంగా సాయంకాలాలు ఆధ్యాత్మిక ప్రవచనం చేయడము అన్నది ఎందుకు నేను అలవాటు చేసుకున్నానంటే, దాని ద్వారా నేను సమాజ సేవ చెయ్యవచ్చు అని ఎంచుకున్నాను తప్ప దాని ద్వారా డబ్బు సంపాదించడం నా లక్ష్యం కాదు. ఎందుకనంటే నేను ఉద్యోగం చేశాను, నాకు జీతం వచ్చేది. నా భార్య రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేది, తర్వాత తను స్వచ్ఛంద పదవీ విరమణ చేసింది, అందుకని ఆమెకి జీతం వచ్చేది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు.
కొడుకు బీటెక్ చేసి ఇప్పుడు ఏటీఎన్టీ అన్న ఒక ప్రఖ్యాత సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు. అల్లుడు కూడా బిట్స్ పిలానీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అతను కూడా అమెజాన్ అనే సంస్థలో ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నాడు. నా కూతురు కోడలు కూడా బీటెక్ చేశారు. వాళ్ళని కూడా నిరుత్సాహపరచకుండా వాళ్ళు చదువుకున్న చదువు సద్వినియోగం కావడం కోసం వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తాను అంటే నేను అనుమతించాను. వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తూ ఉంటారు. నా జీవితంలో మా వంశంలో ఎవరికీ లేని రీతిలో నాకు పట్టిన అదృష్టం ఏమిటంటే నా కొడుక్కి కవల పిల్లలు, కొడుకు కూతురు, నా కూతురికి కవల పిల్లలు, కొడుకు కూతురు. కాబట్టి కొడుక్కి కూతురికి కూడా కవల పిల్లలు పుడితే వాళ్ళిద్దరినీ పెంచడం, వాళ్ళతో ఆడుకోవడం నాకు సంతోషకరమైన విషయం. నేను ఇద్దరి పిల్లల్ని పెంచాను, పెద్ద చేశాను, చదివించాను. కాబట్టి నాకు పిల్లలు చదువుకునేటప్పుడు పొందే ఒత్తిడి, వాళ్ళు చదువుకునేటప్పుడు పొందే సమస్యల గురించి కొంత అవగాహన ఉంది. నేనేదో ఆధ్యాత్మిక ప్రవచనం చేసే వ్యక్తిగా ఇవాళ మీ ముందు కూర్చుని మీతో మాట్లాడాలి అని అనుకోవట్లేదు. నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది మీ అందరికీ ఒక మేనమామ వస్తే ఎంత ప్రేమగా, అయ్యో నా మేనల్లుడు నా మేనకోడలు వీళ్ళకి నేను ఏమైనా నాకు తెలుసున్న మంచి మాటలు నాలుగు ఉంటే చెప్పాలి, దాని ద్వారా వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ జీవితంలో వృద్ధిలోకి రావాలని ఎంత ప్రేమగా చెప్తారో అంత ప్రేమగా మీకు నా వల్ల ఏదైనా ఉపకారం జరిగితే, నా మాటలు మీకు పనికొస్తే అంతకన్నా నేను ఈ దేశానికి చేయగలిగిన గొప్ప సేవ ఇంకొకటి లేదు. పది మంది పిల్లలకి మార్గనిర్దేశనం నేను చేయగలిగితే, వాళ్ళ సమస్యలు నా వల్ల పరిష్కరింపబడి వాళ్ళకి ఒక మంచి మార్గం దొరికితే ఇంకా అంతకన్నా మా అమ్మ కష్టపడి కన్నందుకు మా అమ్మ సంతోషించడానికి వేరు కారణం ఏముంటుంది? అందుకని నేను మీతో మాట్లాడుతున్నాను తప్ప నేనేదో ప్రవచనకర్తనని, నేను మీతో మాట్లాడడానికి తగిన అధికారం ఉన్నవాణ్ణని, నేను చెప్పింది మీరు వినాలని అటువంటి అతిశయ భావంతో నేను కూర్చోలేదు. మీరు వినేటప్పుడు కూడా పరమ ప్రేమతో మా మేనమామ మాతో మాట్లాడుతున్నాడు అని వినండి. మేనమామ అని ఎందుకన్నానంటే లోకంలో అందరికన్నా ఎక్కువ ముద్దు ఎవరికి ఉంటుంది అంటే మేనమామకుంటుంది అంటుంది శాస్త్రం. మేనమామల ముద్దు మేలైన ముద్దు అని. నా అక్క చెల్లెల పిల్లలు వీళ్ళు, వీళ్ళు వృద్ధిలోకి రావాలని మేనమామ ఎంతో ప్రేమగా మాట్లాడతాట. నేను కూడా సర్వజ్ఞుణ్ణి, నాకు తెలియని విషయం లేదు అన్న గర్వంతో కాదు కూర్చున్నది. నాకు తెలిసున్నది ఏదైనా ఉంటే అది మీతో పంచుకొని మీకు నాలుగు మంచి విషయాలు చెప్పాలి అని ఈ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది.
పది మంది పిల్లలు పది ప్రశ్నలతో సిద్ధంగా ఉన్నారు. నేను ఒక్కొక్క ప్రశ్న మీద ఎక్కువసేపు మాట్లాడాను అనుకోండి, మొత్తం ప్రశ్నలన్నింటికీ కలిపి చాలా సమయం వెచ్చించవలసి రావచ్చు. అందుకని సాధ్యమైనంత వరకు పది ప్రశ్నలు కాబట్టి ఒక్కొక్క ప్రశ్నకి నేను పది నిమిషాలు మాత్రమే కేటాయించడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు పది పదులు వంద నిమిషాలంటే ఇంచుమించుగా ఒక గంట ముప్పై నిమిషాల పైచిలుకులో కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇవి వ్యక్తిగతమైన ప్రశ్నలు కావు, అవి మేము అంగీకరించలేదు. వాళ్ళ కుటుంబాలకు సంబంధించో వాళ్ళ వ్యక్తిగత విషయాలో మేము ఆమోదించలేదు. ఒక ప్రశ్న ఒక పిల్ల కానీ పిల్లవాడు కానీ అడిగితే ఆ ప్రశ్న అందరికీ ఉపయోగపడేదై ఉంటుందా? అందరి పిల్లలు ఈ ప్రశ్నకి జవాబు వింటే వాళ్ళకి కొంత ఉపయోగం జరుగుతుందా అన్నదాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రశ్నని అనుమతించడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రశ్నలు జవాబులు అన్న కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సాధారణంగా ఎక్కడికైనా వెడితే ఇందాక రామలింగేశ్వరరావు గారు చెప్పినట్టు నేను విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగించి వెళ్ళిపోతూ ఉంటాను. అప్పుడప్పుడు కొంత సమయం ఇచ్చి వాళ్ళతో ముఖాముఖి వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ మొట్టమొదటిసారి కర్నూలు పట్టణంలో ఏకపక్షంగా నేను మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించడం కాకుండా ఇది ఒక ముఖాముఖి కార్యక్రమంగా పది మంది పిల్లలు ప్రశ్నలు వేస్తే నేను జవాబులు చెప్పడము అన్న కార్యక్రమంగా దీన్ని రూపకల్పన చెయ్యాలి అని పెద్దలు నిర్ణయం చేస్తే అట్లాగే చేద్దామని అంగీకరించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఆ ప్రేమతోటి, ఆ విశ్వాసంతో, ఆ వినయంతో, ఆ ఆత్మీయతతోటి, శ్రద్ధాభక్తులతో వినండి. మీకు ఎక్కడైనా ఏదైనా ఈ విషయం మనం జ్ఞాపకం పెట్టుకుంటే మంచిది అనిపిస్తే, మీరు విద్యార్థులు కనుక మీరు ఒక పుస్తకాన్ని కలాన్ని దగ్గర పెట్టుకోవడం చిన్నతనం నుంచి అలవాటు చేసుకుని ఉండాలి. కాబట్టి మీకు ఏదైనా ఈ విషయం మనం గుర్తు పెట్టుకుందాం అని అనిపిస్తే ఆ విషయాన్ని వ్రాసుకునే ప్రయత్నం చెయ్యండి. ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. ఒత్తిడిని ఎలా అధిగమించాలి అన్నది ప్రశ్న. నీ పేరు? మైక్ తీసుకో. ప్రణవ్, ఏ స్కూలు?
Mount A.
ఏం చదువుతున్నావు?
Fourth class.
A medium? A medium?
English medium.
ప్రణవము అంటే అర్థం ఏంటి?
ఓం.
చిరంజీవి ప్రణవ్ నన్ను అడిగిన ప్రశ్న, నేను ఒత్తిడిని ఎలా అధిగమించాలి అని. దీనికి నేను సూచన చేసేటటువంటి పరిష్కారాలు వినడానికి ప్రయత్నం చేయండి. ఒత్తిడి అన్నది పిల్లలకే కాదు, పెద్దవాళ్ల వరకు కూడా జీవన విధానం సరిగ్గా ఉండకపోతే వచ్చే పెద్ద లోటు. ఒత్తిడి దేనికి ఫలితంగా వస్తుంది అంటే సమయాన్ని సక్రమంగా ప్రణాళిక చేసుకోకపోతే ఒత్తిడి ఏర్పడుతుంది. ఇప్పుడు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి నేను ఒక కార్యక్రమానికి వెళ్ళాలి అని అనుకున్నాను అనుకోండి. నేను తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి కార్యక్రమానికి వెళ్ళడానికి వీలుగా ఉదయం వేళ నాకు సంబంధించిన సమయాన్నంతటినీ నేను ముందే ప్రణాళిక చేసుకోవాలి. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి నేను బయలుదేరే ముందు ఎవరో ముఖ్యుడైన వ్యక్తి వచ్చి నాతో మాట్లాడాలన్నాడు అనుకోండి, నేను ధైర్యంగా చెప్పగలగాలి, పిల్లలు ఎదురు చూస్తున్నారు, నేను ఒక కార్యక్రమానికి హాజరు కావాలి, అట్నుంచి వచ్చాక మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడను అని చెప్పి నిబద్ధతతో నేను బయలుదేరి వెళ్ళిపోవాలి. కాలంలో మనిషి ఎంత జాగ్రత్తగా ప్రణాళిక చేసుకున్నా ఎందుకు పాటించలేడు అంటే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ఆకర్షించి పాడు చేసే కారణం, రెండవది భయపెట్టి పాడు చేసే కారణం. ఆకర్షించి పాడు చేసే కారణము అంటే మీరు రేపు పరీక్షనగా ఇవాళంతా కూడా ఒక నాలుగు గంటల పాటు చదువుకుందామని నిశ్చయం చేసుకుని చదువుకోవడానికి కూర్చుంటున్నారు అనుకోండి. ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ప్రారంభమవుతోంది, ఇండియా బ్యాటింగు అన్నారనుకోండి. మీరు మొట్టమొదట ఒక్క రెండు ఓవర్స్ చూసి తర్వాత ఇంక నేను వెళ్ళిపోయి చదువుకుంటాను అని చెప్పి టీవీ ముందు కూర్చున్నారనుకోండి. రెండు ఓవర్లు అనుకున్న వాళ్ళు ఒక బ్యాట్స్మెన్ చాలా బాగా ఆడుతున్నాడు, సిక్సర్లు బౌండరీస్ కొడుతున్నాడు అనుకోండి, మీరు వెళ్ళలేక టీవీ విడిచిపెట్టలేక నాలుగు ఓవర్లు, ఆరు ఓవర్లు, పది ఓవర్లు, చివరికి ఇరవై ఓవర్ల వరకు చూసి వాళ్ళు కూడా అట్లాగే ప్రారంభం చేస్తారా అని చూడడంలో మీ ఇరవై ఆ ఇరవై నలభై ఓవర్లు చూడడంలో మీరు ఏది చదువుకుందాం అనుకున్నారో ఆ చదువు చెట్టెక్కిపోతుంది. మీరు టీవీని చూడడంలో, క్రికెట్ చూడడంలో మీ సమయం పూర్తయిపోయింది. అప్పుడు మీరు పరీక్షకు వెళ్ళడానికి బయలుదేరే ముందు విపరీతమైన పశ్చాత్తాపం, నేను ఎందుకు అనవసరంగా నేను టీవీ పెట్టా, ఒక్క ఓవర్ చూద్దామని ఎందుకు అనుకున్నా, ఆ మ్యాచ్ బాగుందని ఎందుకు దాని పట్ల ఆకర్షితుడినైపోయి అట్లా నిలబడిపోయా, దానివల్ల నేను ఇప్పుడు చదువుకోకుండా పరీక్ష కడుతున్నాను, మా అమ్మగారు నాన్నగారు నా మీద ఇన్ని ఆశలు పెట్టుకున్నారు అని మీరు విపరీతమైన ఒత్తిడికి లోనవుతారు. విపరీతమైన ఒత్తిడికి లోనవ్వకుండా ఉండాలి అంటే నేను బాగా చదువుకున్నాను అన్న కాన్ఫిడెన్స్ దానికి రిప్లై. మీరు బాగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే, నేను సాధారణంగా ఆధ్యాత్మిక ప్రవచనంలో ఇంగ్లీష్ మాటలు ఎక్కువ మాట్లాడను, కానీ మీకు అర్థం అవ్వడానికి ఇంగ్లీష్ మాటలు వాడుతున్నాను. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి. పెరగాలంటే నేను చెయ్యవలసింది చేశాను. నేను ఇవాళ నాలుగు గంటలు చదవాలనుకున్నాను, నాలుగు గంటలు చాలా బాగా చదువుకున్నాను. పుస్తకం తప్ప వేరొకటి నేను చేయలేదు. అన్నం తింటే అన్నం నేను ఎలా అయిపోతుందో, నీళ్లు తాగితే తాగిన నీళ్లు నేను ఎట్లా అయిపోతాయో, అట్లా నేను చదివింది నేనైపోయింది. అంత జాగ్రత్తగా దృష్టి పెట్టి చదువుకున్నాను. ఏ ఇతర విషయాల వైపుకి నేను ఆకర్షితుణ్ణి కాలేదు. రెండవది భయపెట్టేటటువంటి కారణాలు. భయపెట్టే కారణాలు లోకంలో అనేక ఉంటాయి. ఎవరో వచ్చి అకస్మాత్తుగా మీతో మాట్లాడుతూ ఇలా పరీక్షకు వెళ్ళేటప్పుడు ఎవరో ఒకతను కంగారు పడిపోయాడు, కంగారు పడిపోయి ప్రశ్నలు సక్రమంగా వ్రాయలేదు, వ్రాయకపోతే ఇన్ని మార్కులు పోయి చివరికి ఫెయిల్ అయిపోయాడు, ఇట్లాంటివి ఏదో చెప్పేటప్పటికీ మీకు నిష్కారణ భయం ఏర్పడి సరియైన విషయం సరియైన కోణంలో జ్ఞాపకం రాకపోతే ఆ వ్యక్తి పరీక్ష బాగా వ్రాయలేడు. ఇటువంటివేవో మిమ్మల్ని భయపెట్టేవి విన్నారనుకోండి, ఆ భయపెట్టినవి ఏమున్నాయో అవే మీ మనసులో తిరుగుతున్న కారణం చేత మీరు చదువుతున్నా మీ మనసులోకి ఆ చదువు వెళ్ళదు. మీరు దేని గురించి భయపెడుతున్నారో ఆ భయపడుతున్న విషయం మీద దృష్టి ఉండిపోతుంది. మిమ్మల్ని ఆకర్షించి పాడు చేసేది ఎలా పాడు చేయగలదో, మిమ్మల్ని భయపెట్టి పాడు చేసేది కూడా మిమ్మల్ని అలాగే పాడు చేస్తుంది. మనిషి జీవితంలో భయపడకుండా ఉండడం అన్నది అలవాటు కావాలంటే మీరు ఎప్పుడూ కూడా తప్పు చేసినా నేను ఫలానా వారి దగ్గర మాత్రం దాచను. అది తల్లి తండ్రి అయితే మరీ మంచిది. తప్పు చెయ్యకుండా ఎవరు ఉండరు, కానీ తప్పు చేస్తే అబద్ధాలు ఆడకుండా దాపరికం లేకుండా, నాన్నగారండి నేను ఇవాళ ఈ తప్పు చేశాను, మరొక్కసారి నేను ఇటువంటి తప్పు చెయ్యను, నన్ను క్షమించండి అని మీరు మీ నాన్నగారి కాళ్ళు పట్టుకొని నమస్కరించి చెప్పేయగలిగారనుకోండి, మిమ్మల్ని దెబ్బలాడినా మీ వృద్ధి కోసమే దెబ్బలాడతారు తండ్రి గారు. అక్కడతో మీకున్న బాధ తొలగిపోతుంది. అట్లా కాకుండా మీరు ఏదో చిన్న తప్పు చేసి దాన్ని దాచారనుకోండి, మీరు చదువుకుందాం అనుకున్నప్పుడు ఇది బయటికి వస్తే ఆ రోజున నాన్నగారు ఎంత కోపంగా ఉంటారు, నన్ను ఏమంటారు, నేను ఏమైపోతాను, ఈ భయం మిమ్మల్ని ఏం చేస్తుందంటే సక్రమంగా చదవనివ్వదు. భయం పోగొట్టుకోవాలి అంటే చేసిన తప్పుని పెద్దవాళ్ళ దగ్గర అంగీకరించి క్షమాపణ చెప్పేస్తే, దాచకుండా ఉంటే మీ యందు భయం ఉండదు. ఒక అనవసరపు విషయం వైపు ఆకర్షణ పొందకుండా ఎప్పుడూ మిమ్మల్ని మీరు నిగ్రహించుకొని సమయ పరిపాలన చెయ్యడం మీకు అలవాటైతే, రేపు నేను తొమ్మిది గంటలకు బయలుదేరాలంటే ఎన్ని గంటలకు నిద్ర లేచి ఏది ఎంతసేపు మాత్రమే మాట్లాడాలి, అది నాకు ఎంత ఉత్సాహమైన విషయం కానివ్వండి, నేను అవతల కార్యక్రమానికి వెళ్ళాలి కాబట్టి నేను ఇంతకన్నా దీని మీద గడపను, ఆ కార్యక్రమానికి సమయానికి వెళ్ళడమే నాకు ప్రధానం అని నేను సమయ పరిపాలన చేశాననుకోండి, నాకు ఒత్తిడి ఉండదు. రెండవది, మీరు ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, మనిషి ఒత్తిడి లేకుండా ఉండాలంటే సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోవాలి అంటే అక్కర్లేని విషయాలన్నీ, మీకు సంబంధించని విషయాలు ఏముంటాయో అవి మీ కష్టాలుగా, మీ మనసుని పాడు చేసేవిగా మీరు ఈ వయస్సులో చూడడం మానేయాలి. మీరు అక్కర్లేని విషయాలన్నీ చూడడం మొదలెట్టారనుకోండి, అవి మీకు సంబంధించినవి కావు, ఈ వయస్సులో మీరు తెలుసుకోవలసిన విషయాలు కావు. అటువంటివన్నీ చదవడం, అక్రమైన వాళ్ళ ఇంటర్వ్యూలన్నీ వింటూ ఉండడం, యూట్యూబ్ అన్నది ఒకటి ఉంది కాబట్టి కనపడ్డవన్నీ వింటూ ఉండడం, అవన్నీ జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండడం, ఇటువంటివి చేశారనుకోండి మీ మనసు ఉల్లాసంగా ఉండదు. మనసు మీరు ఏం చేస్తే దానివల్ల ప్రభావితం అవుతుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే పిల్లలు ఎప్పుడూ కూడా తేలిక విషయాలు, మనసు సంతోషంగా ఉండే సున్నిత హాస్యానికి సంబంధించిన విషయాలు మధ్య మధ్యలో చదువుతున్నారనుకోండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. పానుగంటి లక్ష్మీ నరసింహం పంతులు గారని ఆయన టిడ్బిట్స్ అని ఒక పుస్తకం రాశారు. ఒక్కొక్క హాస్యం సంబంధించిన సంఘటన చదవడానికి కేవలంగా ఒక నిమిషం పడుతుంది. మీరు ఎప్పుడైనా ఒత్తిడి పడుతున్నారనుకోండి, మీరు అట్లాంటి ఒక్క రెండు చదివారనుకోండి నాలుగు నిమిషాల సేపు మనసు ఉల్లాసంగా అయిపోతుంది. మనసు సంతోషంగా అయిందనుకోండి, మీ మనసు మీ వశంలోకి వస్తుంది, మీరు చెప్పిన మాట వింటుంది. గుర్రం జాషువా గారని సుప్రసిద్ధ కవి, ఆయన ఒక మాట అంటారు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో నవ్వగలిగినటువంటి ప్రాణి మనిషి ఒక్కడే, మిగిలిన ఏ ప్రాణి నవ్వదు. నవ్వవు జంతువులు, నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికి దివ్యలు, కొన్ని నవ్వులిటు తేలవు, కొన్ని విషప్రయుక్తములు, పువ్వులవోలే ప్రేమ రసములు వెలిగ్రక్కులే నవ్వులు సర్వదుఃఖదమనంబులు, వ్యాధులకును మహౌషధులు అంటాడు. నవ్వగలిగిన వాడు మనిషి ఒక్కడే. మీరు ఏదైనా సున్నితమైన హాస్యం, అవతల వాళ్ళ మనసు బాధపడే హాస్యం కాదు, కటువైన హాస్యం కాదు, పరుషమైన హాస్యం కాదు, లలిత లలితంగా సున్నితంగా ఉండేటటువంటి హాస్యం. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, పానుగంటి వారి పుస్తకంలో స్నేహితుల్ని కలుసుకోవడానికి ఒక వ్యక్తి బయలుదేరి వెళుతూ ఉంటాడు. ఆ స్నేహితులందరూ ముందే వెళ్ళిపోయి ఒక చోట అరుగు మీద కూర్చుని ఉంటారు. ఈ వ్యక్తి ఆ స్నేహితుల్ని కలుసుకోవడానికి వెడుతుంటే అకస్మాత్తుగా ఒక కుక్క వెంటబడుతుంది. ఆయన ఆ కుక్క వెంటపడితే భయపడిపోయి పరిగెత్తుకుని వెడుతూ కుక్క మీద చై చై అని అరుస్తూ పరిగెడుతుంటాడు. చివరికి ఎట్లాగో అట్లా అరుగు మీద కూర్చున్న మిత్రుల దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఆ కుక్క దూరంగా ఉండిపోతుంది, ఇంతమంది ఉన్నారు. అందులో ఒక మిత్రుడు ఇతన్ని ఆట పట్టించాలని, కుక్క వెంట పడితే ఇంత భయపడిపోయి పారిపోయి వచ్చావా, ఇంత పిరికాడిగా అన్నాడు. ఆయన వెంటనే తడువుకోకుండా అన్నాడు, కుక్క వెంట పడితే నువ్వేమిట్రా మేక పరిగెత్తినట్టు మరి పరిగెత్తుకొచ్చావు అని కూడా హాస్యం ఆడాడు. ఆడితే ఈ వ్యక్తి ఏమీ బెంగ పెట్టుకోకుండా వెంటనే అన్నాడు, ఇప్పుడు నాకు భయం లేదు, నేను మేకల మందలో కలిసిపోయాను కదా అన్నాడు. ఎంత సున్నితమైన హాస్యం. ఎవరు తనని చిన్నబుచ్చాలనుకున్నాడో వాళ్ళని తాను చిన్నబుచ్చాడు. అదే జాషువా గారు ఎంత సునిశితమైన హాస్యం ఆడేవారు. ఆయన కుమార్తె ఉండేది హేమలతా లవణం అని. ఆయనకోసారి జ్వరం వచ్చింది, డాక్టర్లు మందు ఇచ్చారు. అది రోజు ఏదో ప్రతిరోజు ఒక ఔన్స్ వేసుకోమన్నారు. ఆయన తాగుతూ ఉండేవారు. ఆ సీసాలో ఇచ్చిన మందు తగ్గుతోంది. ఒక రోజున కూతురు వచ్చి అడిగింది, నాన్నగారు తగ్గిందా జ్వరం అని అడిగింది. సగం తగ్గిందమ్మా అన్నారు ఆయన. తగ్గితే జ్వరం పూర్తిగా తగ్గాలి, సగం జ్వరం తగ్గడం ఏమిటండి అంది. సగం తగ్గింది జ్వరం కాదమ్మా, సీసాలో మందు అన్నారు ఆయన. అంటే సున్నితమైన హాస్యం, అంత జ్వరంలో కూడా ఆయన అంత చక్కటి హాస్యం ఆడేవారు. మంచి హాస్యం, సున్నితమైన హాస్యం ఉన్న పుస్తకాలు చక్కగా చదవండి. ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు, పానుగంటి లక్ష్మీ నరసింహం పంతులు గారు, బాలమురళీకృష్ణ గారి చిలోక్తులు ఎంతో బాగుంటాయి. ఎంత గొప్ప చిలోక్తులు ఆడేవారు బాలమురళీకృష్ణ గారు. ఆయన కచేరీ చేయడానికి కృష్ణా జిల్లా వెడితే ఓ జమీందారు గారు కారులో తీసుకెడుతున్నారు. ఇదంతా మీ పొలమేనా అని అడిగారు ఆ బాలమురళీకృష్ణ గారు. ఈ కనపడే కొన్ని వేల ఎకరాల పొలమంతా మాదే అన్నారు జమీందారు గారు. ఇదంతా మీరే వ్యవసాయం చేస్తారా అన్నారు బాలమురళీకృష్ణ గారు. జమీందారు గారు అన్నారు, కాదు, కౌలుకిస్తాం అన్నారు. కౌలుకిస్తామంటే ఇతర రైతులకు ఇచ్చి వాళ్ళతో వ్యవసాయం చేయిస్తామని కౌలుకిస్తామన్నారు. ఏం గాయకులకు ఇవ్వరా అన్నారు బాలమురళీకృష్ణ గారు. అంటే కౌలుకి ఇస్తామంటే రచన చేసే కవులన్న అర్థం చేసి ఆయన పాట పాడతారు కాబట్టి గాయకులకు ఇవ్వరా అని అడిగారు. బాలమురళీకృష్ణ గారి జీవిత చరిత్రలో ఆయన చెలోక్తులు చదివితే ఎంత సంతోషంగా ఉంటుందో. ఎప్పుడైనా రోజు ఒకటి రెండు అటువంటివి చదవండి, మీ మనసు ప్రసన్నంగా ఉల్లాసంగా ఉంటుంది.
దానికోసం మళ్ళీ అర్థం పర్థం లేని వికట హాస్యం, వ్యంగ్యం, కటువు మోటగా ఉండే హాస్యం వాటి జోలికి వెళ్ళకండి. సమయపాలన చెయ్యండి. ఆకర్షించే వాటికి ఆకర్షింపబడకుండా మీకు మీరు దూరంగా ఉండే నిగ్రహాన్ని అలవాటు చేసుకోండి. నాకు పరీక్ష ప్రధానం కానీ ఇది ప్రధానం కాదు, నేను చూడను అని చెప్పి వదలడం నేర్చుకోండి. మిమ్మల్ని భయపెట్టే వాటికి దూరంగా ఉండాలి అంటే మీరు భయపడకుండా తప్పు చేస్తే మీ అమ్మగారికి నాన్నగారికి చెప్పేసేయండి. ప్రసన్నంగా ఉండడానికి సున్నితమైన హాస్యం అలవాటు చేసుకోండి. మిమ్మల్ని ఒత్తిడి ఏమీ చేయదు. నేను కష్టపడవలసినంత కష్టపడ్డాను అనగానే మీలో ఒక ధైర్యం ఏర్పడుతుంది. ఆ ధైర్యం ఏర్పడగానే మీరు సంతోషంగా పరీక్షను ఎదుర్కొంటారు. కాబట్టి ఒత్తిడిని అధిగమించడానికి మీ అందరూ కూడా ఈ సూత్రాలు పాటించండి. ఇవి నేను మీకు కొత్తగా పుస్తకాలలోంచి చెప్పట్లేదు. నా జీవితంలో నేను ఏవి ఆచరిస్తానో అవే మీకు చెప్పాను. నేను ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రవచనానికి వెళ్ళాలంటే నిర్వాహకులను అడుగుతాను, ఇక్కడి నుంచి ఎంతసేపు పడుతుందని అడుగుతాను. ఇరవై నిమిషాలు పడుతుంది అంటే నేను ఆరు గంటల ఐదు నిమిషాలకి కారులో కూర్చుంటానని చెప్తాను. ఆరు గంటల ఐదు నిమిషాలంటే ఖచ్చితంగా ఆరు గంటల ఐదు నిమిషాలకి కారులో కూర్చుంటాను. ఒక నిమిషం ఆలస్యంగా సభకి వెళ్ళడాన్ని నేను ఇష్టపడను. చాలా చోట్ల ఆరుని వేషంగానే ఏడింటికి మొదలెడతామండి అంటారు. నాకు ఎంత అసహ్యం వేస్తుంది. ఎందుకు అట్లా వేయాలి? ఎన్ని గంటలకు వేశారో అన్ని గంటలకి మొదలు పెట్టగలగాలి. సమయపాలన చేయలేకపోతే ఇక జీవితంలో అసలు ఏం సాధిస్తావు నువ్వు? నువ్వు ఎక్కడికి వెళ్ళాలో దానికి తగినట్టుగా నువ్వు ప్రయాణం, నువ్వు క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి. ఇవి జీవితంలో అలవాటు చేసుకుని చక్కగా వృద్ధిలోకి రండి. రెండవ.